ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో నాలుగవ ఆదివారం. ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదరు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సోదరులారా విన్నారా? ఒక కన్య గర్భవతే కుమారుని కంటుందట. ఆయనను ఇమ్మానుయేలు అని పిలుస్తారట. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో ఉన్నాడని అర్థం. ఎంత గొప్ప భాగ్యం అండి! దేవుడు మనతో ఉంటే ఎంత గొప్ప భాగ్యమో ఊహించగలమా? ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని యెషయా ప్రవక్త ఇమ్మానుయేలుని గురించి చెప్పాడు. తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఆయన కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి అని దావీదు భక్తుడు అన్నాడు. నూట మూడో కీర్తన ఎనిమిదో వచనం. ప్రభు, నీవు దయాన్నెనరుగల దేవుడవు, సులభముగా కోపించువాడవు కావు, మిక్కిలి కరుణ గలవాడవు, జనులను శిక్షింపక వదిలివేయదు అని యోనా ప్రవక్త అన్నాడు. నాలుగో అధ్యాయం రెండో వచనం. సోదరులారా, అటువంటి ఇమ్మానుయేలు మనతో ఉంటే మనం భాగ్యం ఏమని వర్ణించగలం? ఆయన కన్య గర్భంలో జన్మించాడు. నీతిమంతుడైన యోసేపు వడిలో ఆడుకున్నాడు. ఇక మరియ యోసేపులది ఎంత గొప్ప భాగ్యమో కదా సోదరులారా. మన రక్షకుడైన దేవుణ్ణి ఇమ్మానుయేలుగా స్తుతించే ఈరోజు దేవుని తల్లి అయిన కన్యమరియను గురించి, నీతిమంతుడైన యోసేపుని గురించి కూడా మనం కొంచెం ధ్యానం చేయాలి. వాళ్ళ సుగుణాలను అలవర్చుకునే ప్రయత్నం చేయాలి. మొదటిగా దేవుని తల్లి అయిన కన్యమరియను గురించి కొంచెం ధ్యానం చేద్దాం. యెషయా ప్రవక్త ప్రవచనాన్ని మరొకసారి మననం చేసుకుందాం. ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదరు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఇది మెస్సయ్య జననాన్ని గురించిన ప్రవచనం అండి. లోకరక్షకుడు క్రీస్తు జననం ఎంత విలక్షణంగా అద్భుతంగా ఉంటుంది యెషయా ప్రవచనం చాటుతుంది.
ఆ ప్రవచనం కన్యమరిలో నెరవేరింది అని సువార్తికుడైన మత్తయి గారు ఇక ఈరోజు స్పష్టం చేస్తున్నాడు. ఈనాటి సువిశేష సారమదే. దావీదు పుత్రుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు, ఏలయన ఆమె పవిత్రాత్మ ప్రభావం వలన గర్భం ధరించినది అంటూ దేవదూత యోసేపుతో చెప్తున్నారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనం. సోదరులారా, క్రీస్తు జననం కన్య గర్భంలో సంభవించిందండి. అంటే అది నభూతో నభవిష్యతి. క్రీస్తు జననం నభూతో నభవిష్యతి, ముందెన్నడూ జరగలేదు, ఇక ఎన్నడూ జరగబోదు. ఒక కన్య పురుష ప్రమేయం లేకుండా గర్భం ధరించడం అసంభవం. కానీ క్రీస్తు విషయంలో అది సంభవమైందండి. పురుష ప్రమేయం లేకుండా ఆయన జన్మించాడు. దేవుడు తలుచుకుంటే ఏది అసంభవం కాదు, అసాధ్యం కాదు. ఈ సృష్టిలో అసంభవమైన దానిని దేవుడు సంభవం చేశాడు. అందుకు కారణం దేవుడు ఈ లోకాన్ని పాపకొమ్ము నుండి విమోచించే యేసుక్రీస్తుగా జన్మించాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి ఆయన జననం పరిశుద్ధతలోనే జరగాలి. పాపి అయిన మానవుని ప్రమేయంతో జరగకూడదు. అందుకే పాపరహితైన కన్యగర్భంలో ఆయన పురుష ప్రమేయం లేకుండా జన్మించడం అనివార్యమయ్యింది. సోదరులారా, ఇదిగో కన్య గర్భం ధరించి ఒక కుమారుని కనును, ఆయనని ఇమ్మానుయేలు అని పిలిచెదరంటూ ఏడు వందల సంవత్సరాల పూర్వమే యెషయా ప్రవచించిన దేవుని అద్భుతమైన ఈ ప్రణాళికను చూస్తుంటే మనకు అమితమైన ఆశ్చర్యం కలుగుతుందండి. దీనిలో మనం మూడు అంశాలు పరిశీలించాలి. ఒకటి కన్యగర్భం, రెండు కుమారుడు, మూడు ఇమ్మానుయేలు. మొదటిది కన్యగర్భం. కన్యగర్భం దేవుడు వాసం చేయవలసినటువంటి చోటు. ఆయన రక్తమాంసాలను సమకూర్చుకుని రూపుదిద్దుకోవలసిన స్థలం. కాబట్టి ఆ గర్భం ఎంత పవిత్రంగా ఉండాలో వేరే చెప్పాల్సిన పని లేదు. అందువలన ఆ గర్భం పురుష సంపర్కం లేని కన్య గర్భమై ఉండాలి. అందుకే దేవునికి జన్మనివ్వడానికి ముందుగా నిష్కళంకైన కన్యమరి అనుకోబడింది. తరువాత పురుష ప్రమేయం లేకుండా ఆమె దేవుని శక్తితో గర్భం దాల్చింది. సోదరులారా, కన్యగా ఉండి తల్లి కావడం, తల్లి అయి కూడా కన్యగా ఉండడం దేవుడు మరియకు ఇచ్చిన అద్భుతమైన వరమండి. అందుకే యేసుక్రీస్తు తల్లి అయిన కన్యమరియను తరతరాలలో ధన్యురాలు అంటూ ఈ లోకం వినిపిస్తూ ఉంది. రెండవ అంశం కుమారుడు. కుమార అనే సంస్కృత పదానికి చీకటి నుంచి విమోచించేవాడు లేదా పున్నామ నరకం నుండి తప్పించేవాడని అర్థాలు.
దేవుని కుమారుణ్ణి, దేవుని కుటుంబాన్ని, ఈ సృష్టిని మరణం నుండి అనగా నరకం నుండి విమోచించే కుమారుడు సాక్షాత్తు జని దేవుని జనితైక కుమారుడేనని, ఆ కుమారుడు యేసుక్రీస్తేనన్నది ఈరోజు సుస్పష్టమవుతుందండి. ఇక మూడవది ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే హీబ్రూ మాటకు దేవుడు మనతో ఉన్నాడని అర్థం. అంటే ఆ కన్యగర్భాన జన్మించే పరిశుద్ధ దేవుని కుమారుడు మనతో నివాసం చేసే దేవుడు అని ప్రవక్త ద్వారా దేవుడే స్పష్టంగా చేస్తున్నాడు. అంటే ఆయన మనతో వాసం చేస్తారు, మనకన్నింటా తోడై ఉంటారు, మనతో నడుస్తారు, మనల్ని నడిపిస్తారు. ఆయన మనకు దూరస్తుడు కాదు, పరాయివాడు కాదు. తనను తాను మనకు ప్రత్యక్షపరుచుకున్న దేవుడు మన మధ్య నివసిస్తున్నవాడు, మన మధ్య తన గుడారాన్ని నిర్మించుకున్నవాడు. మరి సోదరులారా, దేవుడు మనతో ఉన్నారన్నది మన భాగ్యమే, బాగానే ఉంది. కానీ మనం దేవునితో ఉన్నామా? మనం దేవునితో నివాసం చేస్తున్నామా అన్నవి ఈరోజు మనం జవాబు చెప్పాల్సిన ప్రశ్నలండి. అదేంటండి, దేవుడు మనతో ఉంటే మనం దేవునితో ఉన్నట్లే కదా, దేవుడు మనతో వాసం చేస్తున్నారంటే మనం దేవునితో వాసం చేస్తున్నట్లే కదా అని కొందరు అనవచ్చు. కానీ సోదరులారా, అది వాస్తవం కాదండి. కొంతమంది భార్యాభర్తలు ఒకే ఇంట్లో కాపురం ఉంటారు, అయినంత మాత్రాన వాళ్ళు కలిసి ఉంటున్నారని చెప్పలేమండి. సంవత్సరాల తరబడి ఒకరితో ఒకరు మాట్లాడుకోని వాళ్ళు ఉన్నారు. కలిసి కాపురం చేస్తున్నారు, కానీ వాళ్ళ హృదయాల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండదు. కలిసి తింటూ ఉండవచ్చు, కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా దూరంగా ఉంటాయి. భార్యాభర్తలే కాదు, తల్లిదండ్రులు, బిడ్డలు, అన్నదమ్ములు, అక్కాచెల్లెళ్ళు అందరూ ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ఒకరంటే ఒకరికి పడదు. ఒకరినొకరు ద్వేషించుకుంటారు, దూషించుకుంటారు, హాని చేసుకుంటారు. మరి వాళ్ళందరూ కలిసి ఉంటున్నారని అందరూ చెప్పగలమా? వాళ్ళందరూ భౌతికంగా ఒకే ఇంట్లో కలిసి ఉంటున్నారు, కానీ వాళ్ళ మనసులు కలిసి లేవు, వాళ్ళల్లో ప్రేమ లేదు, ఒకరికి ఒకరు తోడుగా లేరు. సోదరులారా, ఒకే ఇంట్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు ఒకరితో ఒకరు ఉన్నట్లు, ఒకరి కోసం ఒకరు ఉన్నట్లు, ఒకరి కోసం ఒకరు జీవించినట్లు కాదు. ఒకరి కోసం ఒకరు జీవించటం అంటే ఒకరి పట్ల ఒకరు ప్రేమ, ఆదరణ కలిగి ఉండాలి. ఒకే శరీరం, ఒకే మనసు అన్నట్లు జీవించాలి. అవసరమైతే ఒకరి కోసం ఒకరు ప్రాణత్యాగానికి సిద్ధపడాలి. ఇది ఒకరితో ఒకరు కలిసి ఉండటం, ఒకరికి ఒకరు తోడుగా ఉండటం అంటే.
ఉన్నామా, దేవునితో వాసం చేస్తున్నామా అన్న ప్రశ్నలకు మనం జవాబులు చెప్పాలండి. ఇక ఇమ్మానుయేలుగా మనతో ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడో చూస్తే మనం దేవునితో ఉన్నామా లేదా అనేది మనం సరిగా అర్థం చేసుకోగలం, జవాబు చెప్పగలం. ఆయన మనతో ఉన్నాడు. ఎందుకండి? ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మన మధ్య జన్మించాడు, మనతో జీవించాడు, మనల్ని క్షమించాడు, మనల్ని స్వస్థపరిచాడు, చివరికి మన కోసం ప్రాణం పెట్టాడు, మనల్ని బ్రతికించడం కోసం. సోదరులారా, ఆగమనకాలం నాలుగవ ఆదివారం దేవుడు మనకిచ్చే ప్రాముఖ్యమైన సందేశం ఇదే. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆ ప్రేమ చొప్పున ఆయన మానవునిగా మన మధ్య జన్మించాడు, మన మధ్య జీవించాడు. ఆ ప్రేమ వలననే పాపంలో నశిస్తున్న మనల్ని బ్రతికించడానికి తన ప్రాణాలు బలిగా పెట్టాడు. సోదర సోదరి, ఈ లోకానికి యేసుక్రీస్తే దేవుని ప్రేమ కానుక. సోదర సోదరి, దేవుడు ఈ లోకానికి ఇచ్చిన ప్రేమ కానుక యేసుక్రీస్తే. మరి మనలో ఆ ప్రేమ ఉందా? మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? మన పొరుగువాన్ని ప్రేమిస్తున్నామా? క్రీస్తు మీద ఉన్న ప్రేమ చొప్పున అవసరమైతే ఆయన కోసం మన ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామా? ప్రేమ ఉన్నవాడే క్రీస్తు బిడ్డ అండి. మనలో చాలామంది మేము దేవుని ప్రేమిస్తున్నామండి, దేవుని కోసం ఏమైనా చేస్తామండి అని చెప్తారు. కానీ దానిలో వాస్తవం ఎంతో అందరికీ తెలుసు. గుడికి వెళతాం, ప్రార్థన చేస్తాం, పరిశుద్ధ గ్రంథం చదువుతాం, అయినా మనం ఇంకా దేవునికి దూరంగానే ఉంటామండి. ఆహాజ్ రాజు లాగా. ఆహాజ్ రాజు కూడా అంతేనండి. దేవుడంటే ఎంతో భక్తి భయం అన్నట్లు కనిపిస్తాడు, కానీ దేవునికి అతడు చాలా దూరంగా ఉన్నాడు. అతడు ఎలాంటి వాడో చూడండి. శత్రువులు యెరూషలేమును ముట్టడించినప్పుడు దేవుడు ఆహాజుతో అంటాడు, నా నుండి నీవు ఏ గుర్తునైనా కోరుకో అని. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం నుండి చదవండి. కానీ ఆహాజు దేవునితో అంటున్నాడు, నేను ఏ గుర్తును అడగను, నేను ప్రభువును పరీక్షకు గురి చేయును అని. ఆ మాటలు వినగానే మనకు అనిపిస్తుంది, ఆహా, ఆహాజు రాజుకు దేవుడంటే ఎంత భయం, ఎంత భక్తి, ఎంత గౌరవం, ఎంత నమ్మకము అని. అయితే దేవుడు వెంటనే ఆహాజుతో అంటున్నాడు, నువ్వు నన్ను విసిగిస్తున్నావు ఆహాజు అని. ఆ మాటలు విన్నప్పుడు అయ్యో దేవుడు అలా ఎందుకన్నారు అని మనం ఆశ్చర్యపోతాం, అయోమయంలో పడతాం. కానీ అస్సలు వాస్తవం తెలిస్తే ఆహాజ్ రాజు ఎంత మోసగాడో మనకు అర్థమవుతుందండి. అసలు జరిగింది ఏంటంటే, సిరియా రాజు యూదయా దేశం మీదకి దండెత్తొచ్చాడండి.
ఆ విషయం తెలిసి ఆహాజ్ రాజు, ఆ దేశ ప్రజలు భయపడిపోయారు. వెంటనే ఆహాజ్ రాజు అస్సీరియా రాజుతో చేతులు కలిపాడు. రాజుల రెండో గ్రంథం పదహారో అధ్యాయం ఐదు నుండి తొమ్మిది వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ఇది ఆహాజు చేసిన ఘోరమైన తప్పిదం అండి, పాపం. శత్రువుతో యుద్ధం చేసే పరిస్థితి వచ్చిన వెంటనే అతడు దేవుణ్ణి ఆశ్రయించి ఉండాల్సింది. ఎందుకంటే మన దేవుడు తమ తరపున యుద్ధం చేసే దేవుడు, శత్రువులను నాశనం చేసి తన ప్రజలను కాపాడే దేవుడు. కానీ ఆ దేవుణ్ణి ఆశ్రయించడానికి బదులు ఆహాజు రాజు మానవుల ఆశ్రయం కోరాడు, పొరుగు రాజుల శరణు వేడాడు. నరులను ఆశ్రయించుట కన్నా ప్రభుని ఆశ్రయించుట మేలు అని దావీదు పలికిన మాటలు అతడు మర్చిపోయాడండి. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో. అయినా మన దేవుడు ప్రేమ జాలి గల దేవుడండి. తన బిడ్డల తప్పులను మన్నించి కృప చూపే దేవుడు. అందుకే ఆహాజ్ ఎన్ని తప్పులు చేసినా దేవుడు అతన్ని క్షమించి ఒక రక్షకుని పంపిస్తానని మళ్ళీ వాగ్దానం చేస్తున్నాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. సోదరులారా, మనం ఆహాజ్లాగా నటనా జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే మారాలి. మనసులో ఒకటి ఉంచుకుని దేవుని ముందు నటిస్తూ ఉంటే అలా చేయడం మానుకోవాలి. మనం దేవుణ్ణి మోసం చేయలేమండి. ఆయన సమస్తము ఎరిగినవాడు. మనం నటనా జీవితాన్ని మానుకోవాలి. సోదరులారా, ఈ సందర్భంలో మనం యోసేపు గారిని గురించి కొంచెం ధ్యానం చేద్దాం. మరియ భర్త యోసేపు నీతిమంతుడు కాబట్టి మనం యోసేపు వలె దేవునికి ఇష్టలుగా జీవించటం నేర్చుకోవాలి. యోసేపు ఏం చేశాడు? నిద్ర నుండి మేల్కొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించును. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనం. నీ భార్య అయిన మరియను స్వీకరించుటకు భయపడవద్దు, ఆమె పవిత్రాత్మలను గర్భం ధరించిందని దూత చెప్పగానే యోసేపు ఆ మాటలను విధేయించాడు. దేవునితో జీవించే వాళ్ళు ఎప్పుడు ఆయనకు లోబడి జీవిస్తారండి. ఆయన చిత్తానికి తల వంచుతారు. అది తమ కష్టమైన నష్టమైన వాళ్ళు వెనకడుగు వేయరు. నీతిమంతులు దేవుని విధేయిస్తారు. నోవా దేవుని ఆజ్ఞకు విధేయించి ఓడను నిర్మించాడు. ఆదికాండం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఇక అబ్రహాము దేవుని ఆజ్ఞకు విధేయించి తన ఏకైక కుమారుని బలిగా అర్పించడానికి సిద్ధపడిపోయాడు. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం. అందుకే వాళ్ళు దేవునిచే నీతిమంతులని పిలువబడ్డారు అంటూ అపోస్తలులు అంటున్నారు. హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం ఏడవ వచనం, రోమీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం. సోదరులారా, దేవుని ఆజ్ఞకు లోబడేవాళ్ళు, దేవుని సందేశం ఆలకించి ఆచరించేవాళ్ళు నీతిమంతులు. మరి అటువంటి నీతిమంతులు మనలో ఎంతమంది ఉన్నారు? యోసేపు నీతిమంతుడని సువార్తికుడు రాస్తున్నాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం. నీతిమంతుడంటే పవిత్రతకు పెద్దపీట వేసేవాడు, న్యాయం ధర్మం పాటించేవాడు, దేవుని చిత్తానికి లోబడేవాడు, దేవుని హృదయానుసారుడై జీవించేవాడు. అటువంటి లక్షణాలు ఉన్నవాడు నీతిమంతుడు. ఆ నీతిమంతుడు యోసేపు. ఇక అతడు పొందుకున్న గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసండి? సాక్షాత్తు దేవుని కుమారునికి సాకుడు తండ్రి అయ్యాడు. అంటే దేవుని కుమారునికే నడకలు నేర్పించాడు, జ్ఞానాన్ని బోధించాడు. అటువంటి యోసేపును అనుసరించి మనం నీతిమంతులుగా జీవించాలి. ఇక యోసేపులో ఉన్న మరో గొప్ప గుణం ప్రేమ అండి. దైవ ప్రేమ. స్వ యోసేపులో ఉన్న మరో గొప్ప గుణం ప్రేమ అండి. దైవ ప్రేమ, మానవ ప్రేమ. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడు అగుటచే మరియమ్మను బహిరంగంగా అవమానింపనిష్టం లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం. సోదరులారా, ఇది యోసేపులో ఉన్న సోదర ప్రేమకు గొప్ప నిదర్శనం. దేవునిలో జీవించే వాళ్ళు దేవుని వలె ప్రేమామయులై ఉంటారు, సున్నిత మనస్కులై ఉంటారు. వాళ్ళలో కాఠిన్యానికి చోటు ఉండదు. ఎదుటి వాళ్ళు ఎంత తప్పు చేసినా మన్నించగలరు. పగవారికి కూడా వాళ్ళు ద్రోహం చేయలేరండి. మన పూర్వీకుడైన దావీదును చూడండి. తనను చంపడానికి వెంటబడిన సౌలు రాజు ఒంటరిగా నిస్సహాయుడిగా తన చేతికి చిక్కినప్పటికీ దావీదు అతడిని చంపకుండా రెండుసార్లు వదిలేశాడు అని సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై ఆరో అధ్యాయంలో మనం చదువుతాం. కన్యమరియ భర్త యోసేపు కూడా తన పూర్వీకుడైన దావీదు వలె అలాంటి మనస్తత్వం కలిగి ఉన్నాడు. తనకు నిశ్చితార్థం చేయబడిన మరియమ్మ గర్భవతి అని అతడు గ్రహించినప్పుడు తనతో కాపురం చేయకుండా ఆమె గర్భం ధరించిందంటే శీలం కోల్పోయి ఉంటుందని అనుమానించాడు. ఇక తనకు అంత ద్రోహం చేసిన ఆమెను అతడు నలుగురిలో పెట్టి అవమానించవచ్చు, కానీ అతని మనసు అందుకు అంగీకరించలేదండి. అందుకే ఆమె రహస్యంగా పరిత్యజించాలనుకున్నాడు. అలా రహస్యంగా చేయటం ద్వారా ఆమెకు వ్యక్తిగతంగా అవమానం తప్పుతుంది. అన్నిటికీ మించి మోషే చట్ట ప్రకారం మరణ శిక్ష నుండి ఆమె తప్పించుకుంటుంది. ఆమె శీలం కోల్పోయింది, అందుకే పరిత్యజిస్తున్నాను అని నలుగురితో చెప్తే ఆ తప్పుకు గాను మోషే చట్ట ప్రకారం ఆమెను రాళ్లతో కొట్టి చంపే ప్రమాదం ఉంది. కాబట్టి సున్నిత మనస్కుడైన యోసేపు ఆమెను అలా కష్టపెట్ట ఇష్టపడలేదు. సోదరులారా, యోసేపుది ఎంత మంచి మనసు చూశారా?
అందుకేనేమో దేవుడు అతన్ని కన్యమరియకు సంరక్షకుడిగా, తన అద్వితీయ సుతుడు యేసుక్రీస్తుకు సాకుడు తండ్రిగా ఎన్నుకున్నాడు. అటువంటి మనస్తత్వం ఉన్నవాళ్లే ఎన్ని కష్టాలు ఎదురైనా ఇతరులకు అండగా నిలబడతారండి. అది దేవుని గుణం, ఇమ్మానుయేలు గుణం. ఇమ్మానుయేలైన యేసుప్రభు ఏం చేశారు? పాపం చేస్తూ పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని వెంటబడిన ఆ ప్రజల ఆగ్రహం నుండి కాపాడాడు. ఆమెను శిక్షించగలిగిన స్థితిలో తాను ఉండి కూడా ఆమెను క్షమించి ప్రేమతో ఇంటికి పంపాడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి పదకొండు వచనాలు. సోదరులారా, దేవుని ప్రేమించటం, మనుషులను ఆదరించటం, ఇది దేవుడు మన నుండి కోరేది. అంతేగాని భక్తి పేరిట గంటల తరబడి గుడిలో కూర్చుని బయటకు వచ్చిన తర్వాత నలుగురికి కీడు చేయటం కాదు దేవుడు ఆశించేది. దేవుని బిడ్డలంటే రోజంతా ప్రార్థన చేసి రాత్రి అయ్యేటప్పటికి పరుల నాశనాన్ని కోరడం కాదు. ఇది దేవుడు మన నుండి ఆశించడు. దేవుని బిడ్డలు ఆయన్ని పోలి జీవించాలి. అందుకే పరలోకమందున్న మీ తండ్రి పరిపూర్ణుడైనట్లు మీరు పరిపూర్ణులు అగుదురుగాక అని యేసుస్వామి మనకు నేర్పారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. సోదరులారా, ప్రభు కోరినట్లు మనం పరలోక తండ్రిలా పరిపూర్ణులు కావాలంటే ఇమ్మానుయేలుగా మన మధ్య జన్మించిన దేవునితో మనం జీవించాలి, ఆయనతో సావాసం చేయాలి, ఆయన పవిత్రతను మనలో నింపుకోవాలి, ఆయన ప్రేమను, ఆయన క్షమను మనలో నింపుకోవాలి. ఆయన రూపంలోకి మనం మారాలండి, ఆయన వలె జీవించాలి. కాబట్టి మనం ఆ ఇమ్మానుయేలు యొక్క పవిత్రతను, దివ్యత్వాన్ని ప్రేమించటం నేర్చుకుందాం. ఆయన దివ్య రూపంలోనికి మలచబడాలని ఆశపడదాం. అయితే సోదరులారా, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆయన ఇమ్మానుయేలుగా మన మధ్య జన్మించడంలో గొప్ప సందేశం ఉందండి. పౌలు మహాశయుడు రోమీయులకు రాసిన లేఖలో అన్నట్లు మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మనల్ని ప్రేమించాడండి, మన కోసం మరణించాడు. ఆయన మనల్ని ప్రేమించాడండి, తన రూపంలో చేయబడిన మనల్ని ప్రేమించాడు. అందుకే మన మానవ రూపాన్ని ధరించాడు, మన మధ్యన జీవించాడు. అలా చేయటం ద్వారా దేవుడు మానవునికి, మానవ స్వభావానికి ఉన్న ఉన్న ఉన్నతమైన అంతస్తును గుర్తిస్తున్నాడు. తాను ఆదిలో సృష్టించేసినప్పుడు మానవునికి ఇచ్చిన భాగ్యమైన స్థితిని మళ్ళీ అతనికి ఇస్తున్నాడు. కాబట్టి మన మానవ స్వభావం యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించాలి. మానవత్వంతో మనం బ్రతకటం నేర్చుకోవాలండి. క్రూరత్వాన్ని, కుత్సితత్వాన్ని మనం వదలాలి. అప్పుడే మనం దేవునితో నివాసం చేయగలం. అప్పుడే మనం దైవత్వాన్ని ప్రేమించగలం.
అటువంటి మంచి మనుషులుగా మనలను మార్చమని ఇమ్మానుయేలును వేడుకుందాం. ఆ ఇమ్మానుయేలు మనకి ఈరోజు కన్యమరియను, ఆమె భర్త అయిన యోసేపును మాతృకగా మన ముందు నిలబెడుతున్నారు. ఆ ఇరువురు పుణ్యమూర్తుల జీవితాలను మనం ఆదర్శంగా తీసుకుని వాళ్ళని అనుసరించి దేవుని బిడ్డలై జీవించడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, లోక పాపములను మోసుకుని పోయే గొర్రెపిల్ల అయిన క్రీస్తుకు జన్మనివ్వడానికి పాపరహిత అయిన కన్యగర్భం అవసరమైంది. పవిత్రత కలిగిన వాళ్లే క్రీస్తును తమ హృదయాల్లో మోయగలరు. పవిత్రత కలిగిన వాళ్లే మేము దర్శించుకోగలరు. కాబట్టి ప్రభు, మీ జననం కోసం ఎదురు చూస్తున్న మాలో నిర్మల హృదయాన్ని సృజించండి. పాపరహిత స్థితిని మాకు ఇవ్వండి. ఇమ్మానుయేలుగా మా మధ్యకు వస్తున్న మీతో జీవించే భాగ్యాన్ని, పవిత్రతను, ప్రేమను మాకు దయచేయండి. ఆమెన్. సోదరులారా, ఈ ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి ఇతరులు పంచుకోండి. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.